హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు మీ person మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీ విషయంలో ఏమైనా నిర్ణయాలు అయితే ఉంటున్నాయా లేదా, ఈరోజు పెండులం బోర్డులో మనం ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుందండి. నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ రీడింగ్ ఇచ్చే ముందు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇస్తాను కదా. ఈరోజు పెండులం బోర్డులో ఎనర్జీస్ అయితే చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్లో అయితే ఉన్నారండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person లైఫ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. ఇప్పుడు మీ person ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇక్కడ మీ person లైఫ్ సిచ్యువేషన్ గురించి ఈ పెండులం బోర్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తాయో చూద్దాం. రీడింగ్ ఇచ్చే ముందు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ తీస్తాను కదా, అలా కాకుండా పెండులం బోర్డులో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్లో పెండులం ఏ ఎనర్జీస్ సూచిస్తే ఈ విధంగా రీడింగ్ రావడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ ఏం తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ తెలియచేయగలరు. వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. రెండు అండ్ మూడు the empress energies. వారి మదర్తో ఎక్కువ స్పెండ్ చేస్తున్నట్టున్నారండి. ఫ్యామిలీస్ ఎవరు కనిపిస్తున్నారు. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో person లైఫ్ సిచ్యువేషన్ గురించి తెలియచేయగలరు. పాజిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారా? అసలు person లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరిచ్చే సమాధానం. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నారండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నట్టున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కూడా చూద్దాం. Nine of wands stuck energy కనిపిస్తుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. మీ person కొంచెం పాజిటివ్గా అయితే ఉన్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఏమంటున్నారు అంటే బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏంటంటే the empress అంటే మీ person ఫ్యామిలీ మెంబర్తో డిస్కషన్ ఏదో చేస్తున్నారండి. అలానే ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు, ఒక సిచ్యువేషన్ గురించి అయితే మాట్లాడుతున్నారు. అది మీ గురించేనండి ఇక్కడ. ఎందుకంటే మీ person ఇక్కడ ఎనర్జీస్ ఎలా వచ్చాయంటే త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే దూరం చేసుకున్న వారి గురించి లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు. కానీ వారు ఒకటే ఆలోచిస్తున్నారండి, వారు అనుకున్నది జరుగుతుందా లేదా అన్న భయం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీ పర్సన్కి ఏమైనా మ్యారేజ్ ప్రపోజల్ అయితే రావచ్చండి. రావటం వల్ల ఇక్కడ మీ person వారికి ఆ ప్రపోజల్ అయితే నచ్చలేదు. ఎందుకంటే సడన్గా మీరు గుర్తుకు రావడానికి కారణం ఒక మ్యారేజ్ పరంగా మీకు దూరం అయిపోతారు అన్న భావన అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ గురించి వారి ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, లేదంటే వారి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కానీ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏదో అబ్జెక్షన్ కూడా కనిపిస్తుందండి. ఎనర్జీస్ చూద్దాం. అంటే ఇప్పుడు మీ person చెప్పేసి వదిలేశారు. ఆ చెప్పేసి వదిలేయడం వల్ల వారు అనుకున్నది జరుగుతుందా లేదా అన్న కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ person ఏం కావాలని కోరుకుంటున్నారంటే మీతో రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. అండ్ ఎందుకంటే ఇప్పుడు మీ person ఎందుకు స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారంటే ఈ పరంగా తీసుకుంటే త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఏంటి, ఒక మ్యారేజ్ పరంగా తీసుకుంటే మీకు దూరం అయిపోతారు అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడేంటి ఈ మ్యారేజ్ సిచ్యువేషన్ వల్ల ఇప్పుడు ఎటు తేల్చుకోలేని పరిస్థితి, మీతో మాట్లాడాలా వద్దా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. అందుకే వారి ఫ్రెండ్స్తో కానీ మేబీ కొంతమంది అయితే ఇంట్లో వారితో కూడా మీ గురించి చెప్పడం అయితే జరిగిందండి. అసలు మీ person ఏం మాట్లాడుతున్నారు, మీ గురించి ఏం చెప్తున్నారు, ఎనర్జీస్ అయితే చూద్దాం. నేను నేమ్స్ కూడా చెప్తానండి, వినిపిస్తుంది కదా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి person మనసులో మాటలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, సమాధానం చెప్పగలరు. యూనివర్స్ మీకు ఇచ్చే సమాధానాలండి. అసలు మీ person మనసులో ఏముందో ఈ ఎనర్జీస్ అయితే మీకు సమాధానాలు ఇస్తారు. person మనసులో మాటలు ఏం చెప్పబోతున్నారు? స్ట్రెంగ్త్ ఎనర్జీస్ వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఏస్ ఆఫ్ సార్ట్స్ వచ్చింది, bottom of deck two of cups energy వచ్చింది. చూసారు కదా. క్లారిఫికేషన్ కూడా తీద్దామండి.
ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని కనిపిస్తుంది. ఈ త్రీ ఎనర్జీస్ కాడికి క్లారిఫికేషన్ అయితే తీయాలి. స్ట్రెంగ్త్ ఎనర్జీస్ కాడికి చూసారు కదా, ఒకరి కంట్రోల్లో అయితే ఉన్నారు. ఇప్పుడు మీరా వేరే వారా అన్నట్టు ఒక కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుంది. మరి ఈ కన్ఫ్యూజన్కి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి అసలు ఎవరు దూరం అవుతున్నారు, ఎవరు కలుసుకోబోతున్నారు? డెత్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయిందండి. అంటే ఇంకో కార్డు తీసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఏస్ ఆఫ్ సార్ట్స్, ఇదండి ఏస్ ఆఫ్ సార్ట్స్కి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే వచ్చింది. మరి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ కూడా చూద్దాం. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఇదిగోండి మళ్ళీ బాటమ్ ఆఫ్ డెక్ చూసారా. ఇప్పుడు రిలేషన్ బ్రేక్ చేసుకున్న వారే మళ్ళీ మీకు మీతో మాట్లాడడం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఇలా వచ్చింది. ప్రపోజల్ కూడా వచ్చింది చూసారు కదా. ఇక్కడ మీ person కి మ్యారేజ్ ప్రపోజల్ ఏదో రావడం అయితే జరిగిందండి. మేబీ మీరు లవర్స్ అయి ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే ఎనర్జీస్ రాలేదు, లవర్స్ పరంగా ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇక్కడ రిలేషన్ బ్రేక్ అయిన వారికి మళ్ళీ మీ person నుండి ప్రపోజల్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్ట్రెంగ్త్ ఎనర్జీస్ ఏంటంటే మీ person ఎవరో కంట్రోల్ చేస్తున్నారండి. అంటే ఒక ఫోర్స్ ఎక్కువైపోయింది అన్నమాట, ప్రెషర్ ఎక్కువైపోయింది. ఈ మ్యాచ్ వల్ల మీ person కి ఒక ఫోర్స్ ఎక్కువైపోవడం వల్ల వారికి ఏం మాటలు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇక్కడ మీ గురించి మాట్లాడుతున్నారు కానీ అటువైపు నుంచి ఏమీ సమాధానం అయితే రావట్లేదండి. కానీ ఇక్కడ మీ person మీరే కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ వారు చెప్పే మాటలకి ఉంటున్నారు కానీ ఇక్కడ మీ విషయంలో అయితే ఆలోచిస్తున్నారు. చూసారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ మీకు దూరం అయ్యారండి. మీ person ఏదో సిచ్యువేషన్ వల్ల దూరం అయ్యారు, రిలేషన్ బ్రేక్ అయిపోయింది. రిలేషన్ బ్రేక్ అవ్వటం వల్ల ఇక్కడ మీ person మళ్ళీ ఒక కొత్త ఆలోచన, అంటే మళ్ళీ మీ గురించి ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. అంటే కర్మ అన్నది మీ పర్సన్ని ఒక విధమైన భయంలోకి తీసుకురావడం, అంటే ఒక మీతో ఒక బాండింగ్ అయితే ఉందండి. ఆ బాండింగ్ వల్ల ఇప్పుడు మీ మీద ప్రేమ అన్నది కనిపిస్తుంది. మీ మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఎలా వెళ్ళారో మీ లైఫ్ నుండి అలానే ఆలోచనలు తిరిగి వస్తున్నాయి. మీ గురించి అయితే మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. కొత్త బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు, డౌట్ వస్తుంది కదా మీకు, మీ గురించేనా అంటే, ఇప్పుడు ఏస్ ఆఫ్ సార్ట్స్ అంటే మీతో కమ్యూనికేషన్ చేయటం, అంటే మీతో మాట్లాడడం, వారి సిచ్యువేషన్ గురించి చెప్పడం కానీ, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వటం కానీ, వారికి క్లారిటీ ఉందండి జీవితం గురించి. ప్రజెంట్ క్లారిటీ రావడం అయితే జరిగింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ బంధం ఎక్కడి నుండి మొదలైందో మళ్ళీ అక్కడికి మొద రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ చిన్న ప్రేమ మళ్ళీ తిరిగి వచ్చిందండి. పర్సన్కి మీ మీద ఇష్టం కనిపిస్తుంది, మీ గురించి క్లారిటీ అన్ క్లారిటీగా ఉన్నారు, మీరు మీలో ఉన్న నిజాయితీ అనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీకు కర్మాబంధం అనేది కనిపిస్తుంది. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మీరు ప్రజెంట్ విడిపోయి ఉన్నట్టున్నారండి. విడిపోయడం వల్ల మీ person రిలేషన్ బ్రేక్ అయిపోయింది, మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీ person ఏంటి అంటే ఒక మ్యారేజ్ పరంగా మీకు ఇంకా దూరం అయిపోయి ఈ రిలేషన్ కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ మీ పర్సన్లో ఒక రిగ్రెట్, మిమ్మల్ని దూరం చేసుకుంటే ఇంకా జీవితాంతం రిగ్రెట్ ఫీల్ ఉంటుంది. మీకు మీ person మీతో ఎలా మాట్లాడాలి అన్న ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు అనుకోవచ్చు మీ గురించేనా అంటే త్రీ ఆఫ్ ప్యాంట్స్ అండి. ఇప్పుడు మీ person మీకు నమ్మకద్రోహం చేశారు అన్న ఫీలింగ్ మీలో వచ్చేసింది. కానీ ఇంకా ఆ ఫీలింగ్ అన్నది కంటిన్యూ చేయడం అయితే మీ పర్సన్కి ఇష్టం లేదు. ఏదో విషయం ఇప్పుడు తేల్చుకోబోతున్నారు. మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. చూసారు కదా, మళ్ళీ వారంతట వారే మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసి ఇలా మ్యారేజ్ ప్రపోజల్ వచ్చాయి ఏవో చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మీ person సిచ్యువేషన్ అయితే మ్యారేజ్ ప్రపోజల్ అయ్యి వచ్చాయండి. ఇక్కడ మీతోటి మాట్లాడతారు, వారి విషయాలు చెప్పడం, కొంచెం దీని గురించి మాట్లాడే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. మ్యారేజ్ సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. మరి ఆల్రెడీ వారి ఫ్రెండ్స్తో మాట్లాడారు, వారికి తెలిసిన వారి గురించి అంటే మీ గురించి చెప్పడం అయితే జరిగింది. అవతలేమి సమాధానం అయితే రాలేదండి. చూద్దాం మీ పర్సను ఎవరు చూద్దాం. ఇక్కడ మీ person నేమ్స్ అయితే తీస్తాను. ఒక సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. యూనివర్స్ person ఎనర్జీస్ తెలియచేయగలరు. ఆరు వచ్చేసింది. వాటంతట అవే పడిపోయినాయండి. చూద్దాం మీ పర్సన్లోని పేరులోని మొదటి అక్షరం ఎఫ్ వచ్చిందండి. మీ person మ్యారేజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మళ్ళీ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. వారు ఏమంటున్నారంటే మీ వారికి మ్యారేజ్ అయిపోయినా సరే మీతో ఫ్రెండ్లీగా ఉందామని అని వారు అంటున్నారు. నెక్స్ట్ ఏ లెటర్ వచ్చింది. మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి, వారు మీతో మాట్లాడతారు. నెక్స్ట్ హెచ్ లెటర్ వచ్చింది, హెచ్ వచ్చింది. నెక్స్ట్ జే వచ్చిందండి. నెక్స్ట్ are వచ్చింది. నెక్స్ట్ ఎస్ వచ్చింది. అండ్ ఎం లెటర్ వచ్చింది. ఎన్ వచ్చింది. టీ వచ్చింది. ఇప్పుడు ఏ నేమ్స్ వచ్చాయో వారి నుండి అయితే కాంటాక్ట్ అయితే వస్తుందండి. మీ person మీతో మాట్లాడితే అయితే జరుగుతుంది. ఇదిగోండి మీ person నేమ్స్ ఇవి, యూనివర్స్ కోడ్స్ అనమాట ఇవి. ఇక్కడ మీ person మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎల్ లెటర్ కూడా వచ్చిందండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది ఈ నేమ్స్ కల వారితోటి. అండ్ రాసుల పరంగా మిథున, తుల, కుంభరాశి వారు అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారికి కాంటాక్ట్ కూడా వస్తుంది. ఈరోజు ఎనర్జీస్లో ప్ర మ్యారేజ్ ప్రపోజల్ పరంగా చూస్తే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు వచ్చారు. అండ్ వృషభ, కన్య, మకర రాశి వారు అయితే కొంచెం డౌట్గా కనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడ మ్యారేజ్ ప్రపోజల్కి వారికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఒక భయం అన్నది కనిపిస్తుంది. వేరే కంట్రోల్లో అయితే ఉన్నారండి. ఇక్కడ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి అయితే మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది, కానీ మీ person మనసులో మీరే ఉన్నారు. కానీ ఇక్కడ మిమ్మల్ని మీ గురించి అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. వారితో మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కాంటాక్ట్ వచ్చేది నేను ఇక్కడ ఇచ్చిన నేమ్స్ అయితే కనిపిస్తున్నాయి. F A H J S L R M T N వీరి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే వస్తుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారైతే ఈ రీడింగ్ తీసుకోగలరని అనుకుంటున్నాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.